చేస్తా ఉన్నాం. మా మత్స్యకారుల సమస్య మీద.
బాపట్ల జిల్లా నకిలీ విత్తనాలను అమ్మిన వ్యాపారస్తులపై చట్టపరమైన చర్యలు తీసుకుని వెంటనే అరెస్టు చేయాలని భీమ్ ఆర్మీ పార్టీ నాయకులు కొచ్చర్ల వినయ్ రాజు డిమాండ్ చేశారు. పట్టణంలోని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో న్యాయం చేయాలంటూ వినతి పత్రం అందజేశారు. నకిలీ విత్తనాలను అమ్మి మోసం చేసిన షాపు యజమానిపై క్రిమినల్ కేసు నమోదు చేసి షాప్ను సీజ్ చేయాలని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. అదేవిధంగా నష్టపోయిన రైతులకు నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జెట్టి కాజావలి, పి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
విత్తనాలు తీసుకోవడం జరిగింది. ఆ పండు బస్తాలు తీసుకుని వెళ్ళేసి పొలం చేయటం వల్ల ఆ నకిలీ విత్తనాల ద్వారా వేసిన విత్తనాలన్నీ పూర్తిగా 100లో 99% మొలకెత్తుకోకుండా పూర్తిగా నష్టపోవడం జరిగింది రైతు. అదేవిధంగా ఈరోజు కలెక్టర్ కలిసి ఎవరైతే ఆ నకిలీ విత్తనాలు అమ్మారో అతని మీద చట్టమైన చర్యలు తీసుకుని అతనికి ఒక క్రిమినల్ కేసు నమోదు చేయాలి. ఎందుకంటే ఈ రకమైన నకిలీ విత్తనాలు అమ్మితే మరి ఆరుగాలం కష్టపడుకునే రైతు ఏ విధంగా నష్టపోవడానికి ఈ సందర్భం తెలియజేస్తున్నారు. కలెక్టర్ గారు చెప్పాము. కలెక్టర్ గారు వెంటనే ఎవరైతే జిల్లా అధికారం ఉన్నారో వాళ్ళతో కూడా మాట్లాడారు. ఈ యొక్క చైతన్య అనే నకిలీ విత్తనాలు అమ్ముతున్న వ్యక్తి మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలి, అతని యొక్క షాపుని సీజ్ చేయాలి. అంతేకాదు ఈ జిల్లా వ్యాప్తంగా నకిలీ విత్తనాలు అమ్ముతున్న ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఈ కలెక్టర్ గారు ఎవరైతే ఉన్నారో నకిలీ విత్తనాలు కాదా ఇవి ఒరిజినల్ అనే టెస్ట్ కూడా అనే ఒక కేంద్రాన్ని ఏర్పాటు చేసి ఆ యొక్క కేంద్రం మీద అదేవిధంగా నకిలీ విత్తనాల మీద విత్తనాలు ఇస్తున్న రైతులకి అవగాహన సదలు నిర్వహించి ఈ నకిలీ విత్తనాలు బారిన పడకుండా రైతులను కాపాడి అదేవిధంగా వీళ్ళని ఆర్థికంగా ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, ఎవరైతే ఈ ఎర్ర చైతన్య అనే వ్యక్తి నకిలీ విత్తనాలు అమ్మారో అతని మీద క్రిమినల్ కేసు కట్టాలి, అతని యొక్క షాపును సీజ్ చేయాలి, నష్టపరిహారాన్ని ఈ రైతుకు అందించాలని చెప్పేసి భీమ్ ఆర్మీ తరపున, దళిత సంఘాల జేఏసీ తరపున మేము కోరుతున్నాం. జై భీమ్, జై భారత్.
మరిన్ని డీటెయిల్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching A1TV Telugu.